కరీంనగర్ జిల్లా క్రీడా మైదానాల్లో యువత ఉత్సాహంగా దూసుకొస్తున్నారు. జిల్లా స్థాయి ఎస్జీఎఫ్ఐ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న 69వ క్రీడలు ప్రజా పూరిత పోటీతత్వానికి వేదికగా మారాయి. 3 రోజుల పాటు జరగనున్న ఈ క్రీడల్లో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు, ఆటగాళ్లు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ క్రీడలు జరుగుతున్నాయన్నారు. ఈ సందర్భంగా ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ కళాశాల ప్రిన్సిపల్ రెడ్డి మాట్లాడుతూ, ఇలాంటి పోటీలు విద్యార్థులలోని ప్రతిభను వెలికి తీయటమే కాకుండా ఆరోగ్యంగా ఉన్నత లక్ష్యాల కోసం పోటీ పడే జవాబుతత్వాన్ని కలిగిస్తాయి అని పేర్కొన్నారు. రాష్ట్రం స్థాయికి ఎంపికయ్యే అర్హుల్ని ఎన్నుకునేందుకు ఇది ముఖ్యమైన వేదికగా నిలుస్తోందని ఆయన అభిప్రాయపడ్డారు. క్రీడలు కొనసాగుతున్నటువంటి సందర్భంగా మైదానాల్లో ఆటగాళ్ల ఉత్సాహం, బోధన సిబ్బంది సహకారం, నిర్వాహకుల సమన్వయం స్పష్టంగా కనిపిస్తోంది.
వివిధ మండలం నుంచి పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి క్రీడాకారులకి స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ ఎస్జీఎఫ్ఐ ఆధ్వర్యంలో మన ఢిల్లీ డిఫెన్స్ అకాడమీ జూనియర్ కాలేజీలో 69వ స్టేట్ లెవెల్ సెలెక్షన్స్ జరుగుతున్నాయి. ఈ పోటీలలో కబడ్డీ, వాలీబాల్, ఖోఖో ఈ మూడు క్రీడలకు సంబంధించి మన Delhi defence academy and junior కాలేజీలో ప్రాతినిధ్యం వహిస్తున్నాం. సో ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేసే విద్యార్థులందరూ కూడా మంచి గేమ్ స్పిరిట్ తోటి పార్టిసిపేట్ చేసి భవిష్యత్తులో ఒక మంచి స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో ఒక క్రీడల్లో పాల్గొనే విధంగా వాళ్ళకు ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి వాళ్ళు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను బయటకు తీసేలాగా వాళ్ళని ప్రిపేర్ చేసినటువంటి ప్రతి పీటీలకి ఒక మంచి ఉత్సాహం ఇచ్చేలాగా ప్రతి పిల్లలు కూడా ఈ గేమ్స్లో మంచిగా పార్టిసిపేట్ చేసి ఒక మంచి మెడల్ సాధించి టాప్ లెవెల్లో సెలెక్ట్ అయ్యే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నా. ఈ సందర్భంగా ఈ ప్రతి పేరెంట్కి తెలియజేసేది ఏంటంటే, ఈ రోజుల్లో ఎడ్యుకేషన్ అంటే ఓన్లీ క్లాస్ రూమ్ ఎడ్యుకేషనే అని అనుకుంటున్నటువంటి తరుణంలో కేవలం క్లాస్ రూమ్ ఎడ్యుకేషనే కాదు, పిల్లలకు గేమ్స్ పట్ల కూడా వాళ్ళలో ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తే వాళ్ళకు శారీరకంగా, మానసికంగా మంచి ఫిట్నెస్ దొరికి.